Pawan వచ్చిన తర్వాత రాజకీయాల్లోకి డిప్యూటీ సీఎం అయిన తర్వాత పోటీతత్వాన్ని పెంచుతున్నారు మిత్రపక్షాల్లోనూ అలాగే ప్రతిపక్షంలో కూడాను. ఎవరు ముందెళ్తే వాళ్ళే హీరోలు అనమాట అక్కడ. ఇప్పుడు కాస్తంత ఒక అడుగు ఆలస్యం అయ్యింది అంటే మాత్రం ఇంక వెనకబడిపోయినట్టే. ఏదో ఒక్క మార్కులో కూడా, ఒక్క అర మార్కులో కూడా, ఇప్పుడు అర మార్కులు లేవనుకుంటా, ఒక్క మార్కులో కూడా ఎలాగైతే విజయం దూరం అయిపోతూ ఉంటుందో ఇక్కడ కూడా అంతే. జగన్మోహన్ రెడ్డి ముందా Pawan ముందా అనేది. Pawan వెళ్ళి ఒక ప్రకటన చేసేసి వచ్చిన తర్వాత అలాంటి ప్రకటనే Jagan చేస్తే ఏమంటున్నారంటే, అదిగో పవన్ని ఫాలో అవుతున్నాడు, Pawan వదిలేసిన చోట Jagan స్టార్ట్ చేశాడు, ఈ చర్చ అయితే నడుస్తుంది. ఇప్పుడు తిరుపతి విషయంలో తొక్కిసలాటకు సంబంధించి ఆయన ముందే ఈవో చైర్మన్ క్షమాపణ చెప్పాలన్నారు, బాధ్యతలు తీసుకోవాలన్నారు, ఆయన చెప్పేశారు, అయిపోయింది. తర్వాత మళ్ళీ జగన్మోహన్ రెడ్డి ఆ మాట మాట్లాడారు, తప్పు వాళ్ళదే, క్షమాపణలు చెప్తే సరిపోద్దా అంటే ఆయన క్షమాపణలు చెప్పండి అని చెప్పి వదిలేశారు, వాళ్ళు క్షమాపణలు చెప్పారు. ఇప్పుడు దాన్ని కంటిన్యూ చేస్తున్నారు జగన్మోహన్ రెడ్డి, క్షమాపణలు చెప్తే సరిపోద్దా, ఇంకేం చెయ్యాలి అనేది. అంటే క్షమాపణలు చెప్పమంటే సరిపోద్దా Pawan కళ్యాణ్? దానికి సంబంధించి ఏమన్నా అంటే ఇప్పుడు ఈయన ఉద్దేశం ఏంటి, వాళ్ళు రాజీనామాలు చేయాలి, లేదంటే వాళ్ళని తీసేయాలి, వాళ్ళని మార్చేయాలి అనేది. ఓకే, అది టీటీడీ బోర్డు తీసుకునే నిర్ణయం లేదంటే ప్రభుత్వం తీసుకునే నిర్ణయం మీద ఆధారపడి ఉంటుంది. ప్రతిపక్షం డిమాండ్ చేయడంలో తప్పు అయితే లేదు, నా ఉద్దేశం అయితే అది కాదు. జగన్మోహన్ రెడ్డి గారు ఆ డిమాండ్ చేయడం తప్పే లేదు, ప్రతిపక్షానికి అర్హత ఉంది, వాళ్ళు ఏదైనా చెప్పొచ్చు, ఏదైనా అడగచ్చు. కాకపోతే ఏంటంటే అది ముందే చేసి ఉంటే బాగుండేది కదా అనేది చాలామంది చెప్తున్నారు. ముందే జగన్మోహన్ రెడ్డి ఇమీడియట్గా ప్రెస్ మీట్ పెట్టడం, ఇమీడియట్గా అంటే స్పాట్లో ఇటువంటివి జరిగినప్పుడు వేగంగా స్పందించే విషయంలో Jagan వెనకబడుతున్నారా అయితే ఆ స్పేస్ని ఈయన ఫిల్ చేసేసుకుంటున్నారు Pawan కళ్యాణ్. Pawan కళ్యాణ్ అధికారంలో ఉండి కూడా చాలా వేగంగా స్పందించారు. అంటే అక్కడ ప్రతిపక్షానికి ఛాన్స్ ఇవ్వలేదు అనేది ఒకటి, అదే నేపథ్యంలో Jagan అంత స్పీడ్గా స్పందించలేకపోయారు అనేది రెండో అంశం. ఇక్కడ ఈ రెండు అంశాలను పరిగణలో తీసుకోవాలి. అదే నేపథ్యంలో ఇప్పుడు మాట్లాడుతుంటే ఏమవుతుంది, Pawan వదిలేసిన దాన్ని Jagan కంటిన్యూ చేస్తున్నారు. Pawan వాళ్ళు క్షమాపణలు చెప్పాలని అడిగారు, చెప్పించేశారు, అయిపోయింది. ఇప్పుడు క్షమాపణ చెప్తే సరిపోద్దా అనేది ఇప్పుడు ఈయన రేజ్ చేస్తున్న పాయింట్. మరి ఏం చేయాలి అనేది. కాకపోతే ఇప్పటికే ఆయన ఆలస్యం చేశారు. అదే నేపథ్యంలో జనం నుంచి ఒక క్రెడిట్ అయితే Pawan కళ్యాణ్కి వెళ్ళిపోయింది ఈ విషయంలో. వైసీపీ నేతలు అయితే ఈ విషయంలో విమర్శలు చేసినా పెద్దగా జనాల్లోకి వెళ్ళలేదు. ఎందుకంటే అవి ఆల్రెడీ టీడీపీ ఏం చేయాలో అది చేసేసింది, ముఖ్యమంత్రిగా ఆయన ఏం చేయాలో అదే చేసేసారు. అలాగే ప్రతిపక్షం ఏం చేయాలనేది అంతకు మించి ముందే Pawan కళ్యాణ్ గారు నిర్ణయం తీసేసుకున్నారు. అందుకే ఇప్పుడు ఇంత పెద్ద జరిగితే ఆరుగురు చనిపోతే అక్కడ కేవలం క్షమాపణలతో సరిపెడతారా అనేది Jagan చేసిన ట్వీట్ తిరుమల తొక్కిసలాటకు సంబంధించి. ఈ ట్వీట్ చేయడం అనేది ఇక్కడ ఇంకొక అంశం కూడా, ఈ ట్వీట్లు ఏందో నాకు అర్థం కాదు. ఒక ఈ అందరూ ఎంత ట్వీట్ చేసేస్తే రేపొద్దున అదే వార్త అయిపోద్ది, రేపొద్దున ఇంట్లో కూర్చుని పరిపాలించేస్తారేమో, డిజిటల్ పరిపాలన ఏమైనా వస్తుందేమో తెలియదు. అవి కూడా భారతీయ జనతా పార్టీ అధ్యక్షులు పురంధేశ్వరి గారు కూడా అంతే, అది జరగగానే ముందు ఒక ట్వీట్, దీని మీద ఒక ఎంక్వైరీ కమిటీ వేయండి, విచారణ జరిపించండి. ఈయన ఒక ట్వీటు, ఆయన ఒక ట్వీట్. ట్వీట్లు ఏంది నాకు అర్థం కాదు. మీడియా ముందుకు వచ్చి ఇమీడియట్గా మాట్లాడలేరా? ఇలాంటివి జరిగినప్పుడు అంత బిజీగా ఉంటారా నాయకులు? ఎక్కడున్నా మీడియా ఉంటుంది కదా, ఢిల్లీలో ఉన్నా, ఇంట్లో ఉన్నా, వైజాగ్లో ఉన్నా, లేదంటే విజయవాడలో ఉన్నా, తాడేపల్లి ఎక్కడున్నా మీడియా ఉంటుంది, పిఆర్ఓలు ఉంటారు, ఒక ఫోన్ కొడితే వస్తారు. ఈ ట్వీట్లు ఏందో ముందు అవి మారాలి. ఒక ట్వీట్ చేసేసారు, మీడియా కూడా అంతే. ఆ నాయకురాలు ఒక ట్వీట్ చేసింది, ఈ నాయకుడు ఒక ట్వీట్ చేశాడని ఒక వార్త రాసేస్తున్నారు, అది కూడా వార్తే. అంటే వాళ్ళు ఏం ట్వీట్లు చేస్తారో పెట్టు కూర్చోవాలి అక్కడ. అంత బిజీగా ఉంటున్నారేమో ఎలాంటి ఇన్సిడెంట్లు జరిగినప్పుడు కూడా రాజకీయ నాయకులు. అది ఒకళ్ళని కాదు అందరినీ అనాలి. అటువంటి ట్వీట్లు చేయడంలో ఒక రకంగా బాబు గారు బెస్ట్, కొంచెం తక్కువ. ఇంకా Lokesh గారు ట్వీట్లు ఎక్కువ చేస్తారు. కానీ ఎంత టెక్నాలజీ ఉందని టెక్నాలజీ వాడేయకూడదు కదా. చేసిన ట్వీట్ని తీసుకుని వార్తగా రాసుకోవడం అదేం దౌర్భాగ్యమో. ఏది ఏమైనా ఇప్పుడు ఇది Pawan కళ్యాణ్ని ఫాలో అవుతున్నారు, లేదంటే Pawan వదిలేసిన చోట Jagan స్టార్ట్ చేస్తున్నారు అనేది అయితే ఇప్పుడు ఆయన మీద పడిన ఒక మార్కు.